కొంచెం వాస్తవాలు కొన్ని ఇష్యూలో మాట్లాడినప్పుడు వస్తుంది. అయితే ప్రశ్నలు మీరు వేయకండి, నేనే చెప్తా. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల నుండి నేను ఎప్పుడో అప్పుడు హైడ్రా మీద జరిగినటువంటి సంఘటన మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. ఏమి ఇచ్చాను? హైడ్రా వల్ల మనకు నష్టం జరుగుతుంది అని అప్పుడే చెప్పాను. నేను ప్రభుత్వ పెద్దలకు కూడా కొంతమందికి చెప్పాను. సో అది పక్కన పెట్టండి. అయితే రెండు రోజులలో డిఫరెంట్ మీడియాలలో పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, రకరకాలుగా కథనాలు వాళ్ళే ఊహించుకొని ఇలా ఉంది, ఇలా జరిగింది అని, ఇలా అవుతుందని, లేకుంటే మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ktr గారికి నేనేమన్నా క్లీన్ చీట్ సర్టిఫికేట్ ఏమి ఇవ్వలేదు. అక్కడ గతంలో రాజశేఖర రెడ్డి గారు లేనప్పుడు, అధికారంలో లేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ సిటీకి ఫార్ములా వన్ రేస్ రావాలి, వస్తే బాగుంటుంది అని చెప్పి అప్పుడు ఆ సందర్భంలో నన్ను అడగడం జరిగింది ఈ ఫార్ములా గురించి అని చెప్తే, ఈ ఫార్ములా కూడా మంచిదే హైదరాబాద్కు అని చెప్పాను. దానివల్ల ktr గారు ఏదో బ్రాండ్ ఇమేజ్ పెంచిర్రు అని చెప్పి ఇక్కడ వచ్చినట్టుగా కొన్ని పేపర్ వాళ్ళ సొంత పేపర్ రాసుకునే దానికి నాకు అభ్యంతరం లేదు. అయితే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎప్పుడు పెరిగింది? దేశంలో ఉన్నటువంటి గ్రేటర్ హై రాష్ట్రాలు, గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ సిటీలు పెంచినప్పుడు హైదరాబాద్ సిటీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే గ్రేటర్ హోదా వచ్చింది. అదేవిధంగా హైదరాబాద్ సిటీలో ఎన్నో మరి మెట్రో రైలు అప్పుడే హైదరాబాద్ సిటీకి మెట్రో రైలు అప్పుడే తేవడం జరిగింది. హైదరాబాద్లో ఓ అవుటర్ రింగ్ రోడ్ వేసింది అప్పుడే కాంగ్రెస్ హయాంలోనే అవుటర్ రింగ్ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే Hyderabad brand image outer ring road ఎప్పుడైతే వేసామో అప్పుడే పెరిగింది. కాకపోతే మేమేం చెప్పాము, ఈ ఫార్ములా వల్ల కూడా బ్రాండ్ ఇమేజ్ ఇంకా పెరిగింది. అయితే మీరు మొన్న వచ్చినటువంటి సంస్థలు మీరు చూసినట్టయితే గతంలో వచ్చినటువంటి కానీ ఏదైనా ఏం మీరు విప్రో తీసుకోండి, గూగుల్ తీసుకోండి, ఇన్ఫోసిస్ తీసుకోండి, ఏ సంస్థలు అయితే మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయో అప్పుడు అన్నీ కూడా హైదరాబాద్ ఒక సేఫెస్ట్ ప్లేస్ అని రావడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుండి ఈ హైదరాబాద్ సిటీకి, హైదరాబాద్ సిటీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది అని నేను అన్నీ కూడా అప్పుడు చెప్పినే మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నాను. కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది, ఇది ఒక సేఫెస్ట్ సిటీ, అన్ని వెదర్ వైజ్గా, కల్చర్ వైజ్గా అన్ని రకాలుగా హైదరాబాద్ సిటీ ఒక మంచి సిటీ అని ఒక భావనతోని, అదేవిధంగా హైదరాబాద్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుందని ముంబైలో స్థిరపడిన వాళ్ళు కూడా హైదరాబాద్ సిటీకి వచ్చి స్థలాలు కొనుక్కొని వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిపోయారు. అదేవిధంగా నేనేదో ktr గారికి క్లీన్ చిట్ ఇచ్చాను, లేకుంటే క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చాను, నేను అడ్వకేట్గా అది ఇది గాను. వాళ్ళు అడిగిన సందర్భంలో ktr గారి మీద ఆరోపణలు వచ్చినాయి కదా అంటే, ఎప్పుడైతే క్విడ్ ప్రోకో ఉంది అని చెప్పి ప్రభుత్వం కానీ అధికారులు కానీ లేకుంటే డిపార్ట్మెంట్ భావించినప్పుడు దాని మీద ఒక విచారణ జరుగుతప్పుడు ఆ విచారణ జరిగే సందర్భంలో నేను కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది సబ్జుడిస్ అవుతుంది కాబట్టి కోర్టులో ఉంది, అదేవిధంగా మరి యాంటీ కరప్షన్ కేసులో ఉంది, అదేవిధంగా ఈడీ కోర్టులో ఉంది. కాబట్టి వాళ్ళు త్వరలో తేలుస్తారు. తేల్చిన తర్వాత అది ఎవరు మరి ఇందులో నేరస్తుడు అనేది తేలుస్తారు, తప్పకుండా అది బయటకు వస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్గా ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అని చెప్పి అన్నప్పుడే అక్కడే క్విడ్ ప్రోకో జరిగింది అనేది ఒక అనుమానం ఉంది. కాబట్టి దానికి మనము అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంది, హైదరాబాద్ సిటీలో వాక్యూమ్ ఉందని చెప్పడం జరిగింది. ఎందుకు వాక్యూమ్ ఉంది అంటే ముఖ్యమంత్రి గారు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇంత ఆర్థికంగా ఇప్పుడే ఎవరు అడిగారు, ఇప్పుడే ఆర్థిక మరి పరిస్థితి బాగలేదు కదా, మీరు ఈ స్కీమ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారని ఇప్పుడే మీడియాలో అడగడం జరిగింది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు. గత పది సంవత్సరాల నుండి మరి ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రభుత్వం యొక్క గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఖాళీ ఉన్నది మొత్తం అంతా కూడా. కాబట్టి స్కీమ్స్ ఎన్నో ఇచ్చాము.